హాయ్ హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. మనకి బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుని స్టిచ్ చేసినా కూడా హ్యాండ్స్కి చాలా wrinkles వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదండి. ఆ wrinkles రాకున్నట్టు మనం హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలి, హ్యాండ్స్ పైకి లేచినట్లుగా కాకున్నట్టు, భుజం దగ్గర ఎత్తినట్లుగా రింకల్ రావడం కాకున్నట్లు చాలా చక్కగా హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి five sorry three inches hands length, short hands length దగ్గర నుంచి టెన్ ఇంచెస్ లోపల లెంత్ వరకు నేను ఇక్కడ మీకు ఒక త్రీ టైప్ హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. ఎల్బో హ్యాండ్స్ ఇదే చెస్ట్ సైజ్కి ఆల్రెడీ హ్యాండ్స్ కటింగ్ చేసామంటే టెన్ ఇంచెస్ కన్నా పైకి హ్యాండ్స్ పొడవు ఉన్నప్పుడు, అంటే టెన్ ఇంచెస్ కన్నా eleven inches twelve inches hands పొడవు ఉన్నప్పుడు ఎలా మనం ఎల్బో హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలని ఆల్రెడీ వీడియో చేసాము. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫార్టీ వన్ చెస్ట్ సైజ్ దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ చెస్ట్ సైజ్ వరకు మీరు ఎల్బో హ్యాండ్స్ కటింగ్ మీరు ఆ వీడియోలో చూసి నేర్చుకోండి. ఇక్కడ ఏంటంటే short hands, normal hands, medium length hands, ఈ మూడు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను. చాలా ఇంపార్టెంట్. మీకు ఈ చెస్ట్ సైజ్ కనుక ఎక్కువ బ్లౌజెస్ ఆర్డర్స్ వస్తున్నాయి అంటే మీరు ఎక్కడ కూడా wrinkles లేకున్నట్టు పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అన్నట్లయితే మీకు హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్గా ఈ విధంగా చేసి చూడండి. పర్ఫెక్ట్గా మీకు ఎక్కడ wrinkles రాకున్నట్టుగా, చేతికి పైకి లేచినట్టు రాకున్నట్టు ఉంటుంది. అలాగే మనకి ఈ చెస్ట్ సైజ్ హ్యాండ్స్ కటింగ్ చేస్తాం కదండి, back part cutting, front part cutting కూడా అంతే ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీడియం డీప్ ఉన్నప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, హార్మోన్ లెంత్ ఎంత పెట్టుకోవాలి, ఓవర్ డీప్ ఉన్నప్పుడు షోల్డర్ హార్మోన్ లెంత్ ఎంత పెట్టుకోవాలి, చంకల్లో wrinkles లేకున్నట్టు ఫార్టీ వన్ చెస్ట్ సైజ్ దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ చెస్ట్ సైజ్ వరకు మనం ఎలా కట్ చేసుకోవాలి బ్లౌజ్ని అని ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఆ వీడియో కూడా వచ్చే వీడియోస్లో మీరు చూడొచ్చు, ఓకేనా. అందుకోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ హ్యాండ్స్ కటింగ్ ప్రాసెస్ని చూద్దాం. వీడియో లెంత్ కొంచెం ఎక్కువ అవ్వచ్చు, బట్ మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ కావాలంటే లెంత్ ఈ వీడియోని చూడాల్సిందే, ఓకేనా. ఇప్పుడు చెస్ట్ సైజ్ మనకి ఫార్టీ వన్ నుంచి ఫార్టీ ఫైవ్, ఓకేనా. ఫార్టీ ఫైవ్ కూడా సేమ్ మెజర్మెంట్ మీరు హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫార్టీ వన్ కూడా సేమ్ మెజర్మెంటే ఉంటుంది, ఓకేనా. ఈ మధ్యలో ఫార్టీ టూ ఫార్టీ త్రీ మొత్తం కూడా మీడియం లెంత్ హ్యాండ్స్ ఉన్నప్పుడు, ఓకేనా. Short hands, medium hands, normal hands, elbow hands కాదండి. మీ మనకి మీడియం నెక్లోనే ఒక రెండు రకాలుగా చూపిస్తున్నాను. అలాగే షార్ట్ హ్యాండ్స్కి కూడా చూపిస్తున్నాను, పైకి హ్యాండ్స్ తొడిగే వాళ్ళ దానికి కూడా చూపిస్తున్నాను. హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఓకేనా. హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ లోపల ఉండే హ్యాండ్స్ లెంత్, అంటే five inches, five and half inches, six inches, six and half inches, seven inches. ఈ అంటే ఐదు, ఐదున్నర, ఆరు ఇంచులు, ఆరున్నర, ఏడు ఇంచులు, ఈ మొత్తం హ్యాండ్స్ లెంత్ ఒరిజినల్ ఉన్నప్పుడు, ఖర్చులతో కలిపి చెప్పట్లేదు, ఒరిజినల్ హ్యాండ్స్ లెంత్ ఉన్నప్పుడు ఓకేనా? ఇక్కడ ఒక నెంబర్ రాస్తున్నాను. ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ వరకు ఒక మెజర్మెంట్ వస్తుంది హ్యాండ్స్ కటింగ్లో. అంటే మనకి ఒరిజినల్ లెంత్ అంటే ఎక్కడ అండి? సో బిగినర్స్ కోసం చెప్తున్నాను, మీకు తెలిసినా కూడా కొంచెం చూడడానికి ట్రై చేయండి, తెలుసుకోండి. ఓకేనా? ఈ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఈ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ చూడండి, మనకి ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది కదండి, జస్ట్ సెవెన్ ఇంచెస్. ఎందుకంటే ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి వేరే కొలతలు వస్తాయండి. ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ వరకు ఉన్నప్పుడు ఒక హ్యాండ్స్ కటింగ్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? ఈ మొత్తం కూడా మనకి ఒక హ్యాండ్స్ కటింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి పదించుల లోపల ఉన్నప్పుడు, ఓకేనా, సెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి టెన్ ఇంచెస్ లోపల ఉండే నంబర్స్కి హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి టెన్ ఇంచ్ లోపల. టెన్ ఇంచ్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్లా వచ్చేస్తుందండి. దాన్ని వచ్చేసి మనం ఎల్బో హ్యాండ్స్లా కటింగ్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి తొమ్మిది ముప్పావు ఇంచెస్ రాస్తున్నాను. ఓకేనా? టెన్ ఇంచెస్ అయితే మనకి వద్దు, అది కొంచెం ఎల్బో హ్యాండ్స్ లాగా వస్తుంది. సెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అని రాసుకుందాం. ఓకేనా? ఈ మోడల్కి మనకి ఒక హ్యాండ్స్ కటింగ్ అయితే ఉంటుంది. Seven, seven and half inches, eight, eight and half inches, nine, nine and half inches hands original length ఉన్నప్పుడు. ఓకేనా? మనకి ఇప్పుడు రెండు హ్యాండ్స్ కటింగ్ అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత త్రీ ఇంచెస్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్ లోపల ఉన్నప్పుడు అంటే ఒక నాలుగు ముప్పావు ఇంచెస్. ఓకేనా? నాలుగు ముప్పావు ఇంచెస్ అనుకోండి. త్రీ ఇంచెస్ దగ్గర నుంచి నాలుగు ముప్పావు ఇంచెస్ లేదా ఐదు ఇంచులు కూడా తీసుకోవచ్చండి షార్ట్ హ్యాండ్స్లోకి, నో ప్రాబ్లం. బట్ మనకి చక్కగా రింకల్ రాకూడదంటే మనం పైన ఫైవ్ ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఆ మెథడ్తో కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు short hands, normal hands, అలాగే కొంచెం మీడియం హ్యాండ్స్. ఓకేనా? ఈ మూడు హ్యాండ్స్కి కటింగ్ చూద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ short hands cutting చూపిస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా క్లాత్ని ఒక ఫోల్డ్ చేసుకున్నాము, ఒక్క హ్యాండ్ మాత్రమే కటింగ్ చూపిస్తున్నానండి. ఓకేనా? మీకు ఈ హ్యాండ్స్ లెంత్లో ఏదైనా నెంబర్స్ వచ్చినా కూడా ఈజీగా హ్యాండ్స్ కటింగ్ చేసుకోవడం మీకు ఆ టిప్ తెలియాలని చూపిస్తున్నాను. ఓకేనా? మీరు కావాలంటే ఈ మెజర్మెంట్ని రాసి కూడా పెట్టుకోవచ్చండి. మీకు చాలా ఈజీగా ఇక హ్యాండ్స్ కటింగ్ వచ్చేస్తుంది, ఎలాంటి wrinkles రాకున్నట్టు. ఓకేనా? ఇప్పుడు షార్ట్ హ్యాండ్స్ అనగానే three, three and half inches, four, four and half inches, నాలుగు ముప్పావు ఇంచెస్, ఐదు ఇంచుల వరకు పెట్టేసుకుందాం. ఇక్కడ ఈ నెంబర్స్లో ఇప్పుడు ఏదైనా ఒక నెంబర్ మీకు వచ్చింది. ఓకేనా? హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఏదైనా ఒక నెంబర్ వచ్చింది అనుకోండి, ఆ నెంబర్ని తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. Four inches hands original length ఉన్నప్పుడు ఖర్చులతో కలిపి మనం ఫైవ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఒరిజినల్ లెంత్ ఫోర్ ఇంచెస్ ఉన్నప్పుడు ఖర్చులతో కలిపి ఫైవ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను.
ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హార్మ్ రౌండ్ ఎంత కావాలి తెలుసుకోవాలి. మీరు హార్మ్ రౌండ్ వచ్చేసి మీరు బ్యాక్ పార్ట్ని కట్ చేసింటారు కదా, అక్కడైనా కొలుచుకోవచ్చు. అక్కడ ఎలా కొలవాలని ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లో వెళ్ళి హ్యాండ్స్ కటింగ్ వీడియోస్ చూసేయండి, క్లారిటీగా మీకు అర్థమైపోతుంది. ఇక్కడ కొలత బ్లౌజ్ని యూజ్ చేసి హ్యాండ్స్ కటింగ్ నేను మీకు చెప్తున్నాను. చాలా వరకు ఇలాగే కట్ చేస్తారు కదండి. కొలత బ్లౌజ్ వచ్చినప్పుడు కొలత బ్లౌజ్ లాగా, లేదు బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి హ్యాండ్స్ కటింగ్ చేస్తాము. అందుకోసమే చెప్తున్నాను, ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేయండి. లేదంటే ఒక హ్యాండ్స్ కటింగ్ నేను ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ కొలత బ్లౌజ్ని తీసుకుంటూ మనకి స్టిచ్చింగ్ పాయింట్ ఉంది కదండి, చంక పాయింట్ దగ్గర, అక్కడ నుంచి చూడండి హ్యాండ్స్ వైపుకు హాఫ్ ఇంచి మార్క్ చేశాను. ఖర్చులతో కలిపి మనం ఇక్కడ కొలుచుకోవాల్సి ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ వైపు హాఫ్ ఇంచుకి మార్క్ చేసి ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ చూసుకోవాలి. చూడండి పది ఇంచులు వచ్చింది ఇక్కడ, ఓకేనా. పది ఇంచులు అంటే మనకి ఈ చెస్ట్ సైజుల వరకు తొమ్మిది ఇంచుల నుంచి పదకొండు ఇంచులు లోపల వస్తుందండి, ఓకేనా. ఫార్టీ వన్ నుంచి ఫార్టీ ఫైవ్ చెస్ట్ సైజ్ వారికి తొమ్మిది ఇంచులు కూడా రాదు. తొమ్మిది పావు ఇంచెస్ దగ్గర నుంచి పది, పదిన్నర, పది ముప్పావు, పదకొండు అలా వస్తుందన్నమాట. అంటే ఈ నెంబర్స్లో మీకు ఏదైనా ఒక నెంబర్ రావచ్చు. ఆ నెంబర్ని మీరు స్టిచ్చింగ్ పాయింట్లా తీసుకోండి. ఇక్కడ మనకి పది ఇంచులు వచ్చింది. ఎక్కడ కొలిచాము మనము? బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ మధ్యలో స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి హ్యాండ్స్ వైపుకు కొలుచుకున్నాము. పది ఇంచులు ఇప్పుడు మనకి స్టిచ్చింగ్ పాయింట్ వచ్చింది. మీకు ఒకవేళ పదిన్నర వచ్చిందండి మాకు అంటే ఓకే, పదిన్నర ఇంచులు స్టిచ్చింగ్ పాయింట్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ పది పది ఇంచులు స్టిచ్చింగ్ పాయింట్కి ప్లస్ రెండు ఇంచులు ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. పన్నెండు ఇంచులు అయింది, ట్వెల్వ్ ఇంచెస్ అయింది, ఓకేనా. Ten inches stitching point, twelve inches మనకి ఖర్చులతో కలిపి. ఇప్పుడు ఇలాంటి హ్యాండ్స్ కటింగ్కి చూడండి, ఇప్పుడు మనకి ఫైవ్ ఇంచెస్ అయితే ఉంది. ఇది చాలా షార్ట్ హ్యాండ్స్ కదండి. టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి సెంటర్ మార్క్కి మార్క్ చేసేయండి. అంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. అదే ఒకవేళ మీకు three inches hands original length అనుకోండి, మీకు ఖర్చులతో కలిపి ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి దాన్ని మిడిల్కి మార్క్ చేస్తే టూ ఇంచెస్ వస్తుంది. అలా మీకు ఇక్కడ వచ్చిన హ్యాండ్స్ లెంత్ ఖర్చులతో కలిపి దాని యొక్క మిడిల్కి మార్క్ చేసేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏ ఏ నెంబర్స్ వరకు త్రీ ఇంచెస్ దగ్గర నుంచి మనకి ఫైవ్ ఇంచెస్ లోపల ఉండే నెంబర్స్కి ఈ విధంగా మార్క్ చేసి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి, ఓకేనా. ఎక్కడ కూడా మీకు చంకల్లో wrinkles రాదండి, మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు కూడా. ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి మనకి ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ పది ఇంచులు కదండి, ఇక్కడ తొమ్మిది ముప్పై ఇంచెస్ దగ్గరికి మాత్రమే మార్క్ చేయండి. మనం హ్యాండ్ షేప్ తీసినప్పుడు పది ఇంచులు ఆటోమేటిక్గా అక్కడ దాకా వస్తుంది కాబట్టి తొమ్మిది ముప్పై ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఖర్చుల కోసం టూ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకున్నాము, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ని మార్క్ చేయండి. షార్ట్ హ్యాండ్స్ అనగానే మనకి ఒక సెవెన్ ఇంచెస్ లేదంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. తప్పకుండా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్, ఎందుకంటే షార్ట్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం పైకి ఉంటుంది. అందుకోసం ఇక్కడ నేను stitching point seven and half inches దగ్గరికి మార్క్ చేసి ఆ తర్వాత ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను.
ఈ చెస్ట్ సైజుల వరకు ఎగ్జాక్ట్గా మనకి seven seven and half inches eight అలా షార్ట్ హ్యాండ్స్కి లూజ్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫోల్డింగ్ పార్ట్ దగ్గర నుంచి టూ ఇంచెస్ తప్పకుండా తీసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవద్దు, ఒకటిన్నర తీసి తీసుకోవద్దు, టూ ఇంచెస్ పర్ఫెక్ట్గా తీసుకుంటేనే మీకు హ్యాండ్స్ దగ్గర భుజం దగ్గర ఎత్తినట్లు ఉండదన్నమాట. అలా తీసుకుంటూ ఈ స్టిచ్చింగ్ పార్ట్ దగ్గర నుంచి ఈ టూ ఇంచెస్ మార్క్కి కరెక్ట్గా చూడండి స్కేల్ని ఈ విధంగా పెట్టేయండి. పెడుతూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేయండి. ఓకేనా? మనం స్కేల్ని ఇలా పెట్టుకున్నట్లయితే క్రాస్గా ఈ విధంగా లైన్ వస్తుంది కదా, ఇదే లైన్నే డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి టూ ఇంచ్ మార్క్ చేసాము. ఈ నెంబర్స్కి మనం లైన్ని డ్రా చేసాము. ఇప్పుడు చూడండి ఇదే నెంబర్స్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి మిడిల్ మార్క్ని మార్క్ చేసుకోండి. స్లోగా చెప్తున్నాను, సో మీకు పూర్తి క్లారిటీగా అర్థం కావాలని అంతే. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి మనం ఇలాగే కొంచెం క్రాస్ తీయాలి. ఓకేనా? దాని మార్కింగ్ మీదనే ఉంటుందండి, మనకి చేంజ్ ఏం కాదు. ఈ మిడిల్ మార్క్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ మార్క్ వరకు పావు ఇంచెస్ ఈ విధంగా లోపలికి మార్క్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా లోపలికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి మాత్రమే. ఇక్కడ మనకి ఆల్రెడీ క్రాస్గా మనం లైన్ మార్క్ చేసాం కదండి, అదే మార్క్ని జస్ట్ మనం కొంచెం రౌండ్గా మార్క్ చేసుకోవాలి. మళ్ళీ మీకు హ్యాండ్స్ cutting లో నెక్స్ట్ టైం కూడా చూపిస్తాను, వేరే హ్యాండ్స్ కటింగ్స్ ఉన్నాయి కదా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి perfect stitching point ten inches ఈ విధంగా పైకి వస్తుంది కదా, అక్కడికి మార్క్ చేసాము. టూ ఇంచెస్ ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసాము. ఈ షేప్ తీయడం మీకు అర్థమైందని అనుకుంటున్నాను, లేదంటే ఇంకా రెండు హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాం కదండి, దాంట్లో కూడా మీకు క్లారిటీ ఇస్తాను. ఇక్కడికి స్టిచ్చింగ్ పాయింట్, ఇక్కడ వచ్చేసి ఖర్చుల క్లాత్ అనమాట. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. ఇది మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్ షేపు. దీంట్లో మళ్ళీ ఫ్రంట్ లోతు తీసుకునే హ్యాండ్ షేప్ మార్క్ చేయాలి కదా. పైనుంచి ఒకటిన్నర ఇంచెస్ తీసుకోండి, వన్ ఇంచ్ తీసుకోవద్దు అసలుకి, ఒకటి పావు కూడా తీసుకోవద్దు. మీకు చం పై వైపు వచ్చేసి ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది షార్ట్ హ్యాండ్ కాబట్టి. ఒకటిన్నర ఇంచెస్ పర్ఫెక్ట్గా తీసేయండి. ఇలా ఒకటిన్నర తీసుకున్న తర్వాత చూడండి ఈ షేప్ దగ్గర వచ్చేసి మనకి ఇలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట ఒకటిన్నర ఇంచెస్ తీసుకుంటే. ఇప్పుడు పై వైపు ఒకటిన్నర తీసాం కదా, స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి ఈ విధంగా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి ఈ రెండు మార్కుల మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ మిడిల్ మార్క్ని మార్క్ చేసుకోండి. ఓకేనా? కరెక్ట్గా ఇక్కడ మిడిల్ మార్క్ ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ మార్క్ దగ్గర ముప్పావు ఇంచెస్ ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలి. చూడండి టేప్ని ఇలా పెట్టుకుంటూ టేప్ పై వైపు వచ్చేసి ఈ విధంగా మార్క్ చేసేయండి. ముప్పావు ఇంచెస్ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్న మార్క్ దగ్గర నుంచి పై నుంచి ఒకటిన్నర మార్క్ చేసాం కదా, ఆ మార్క్ వరకు ఈ విధంగా షేప్ తీసుకోవాలి. చూడండి మిడిల్ షేప్ ఈ విధంగా మనం నీట్గా ఒకటిన్నర ఇంచెస్ దగ్గర నుంచినే స్టార్ట్ చేయాలి. కింద నుంచి స్టార్ట్ చేయకండి, మళ్ళీ పైనుంచి స్టార్ట్ చేయకండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా మీరు షేప్ తీసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్గా మీకు హ్యాండ్స్ కటింగ్ వచ్చేసినట్లే. ఇక మనకి హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత ఎక్కడ కూడా wrinkles కానీ చెయ్యి పైకి లేచినట్లు కానీ రాదు. ఓకేనా? ఈ విధంగా నీట్గా మనకి షేప్ కూడా చూడొచ్చు మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని. హెవీ సైజ్ కాబట్టి మనకి ఈ విధంగానే షేప్ వస్తుంది షార్ట్ హ్యాండ్స్కి.
నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ లోత్ మార్క్ చేసాం కదండి, ఇలాగే కట్ చేసుకోవాలి. బట్ మనకు ఒక ఫోటో క్లిప్ కావాలి కాబట్టి నేను ఇవన్నీ అలాగే పెట్టి లాస్ట్లో మీకు ఈ ఫ్రంట్ లోతు తీయడం అయితే చూపిస్తాను, ఓకేనా. చూడండి, కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం, పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం పోతే మనకి రెడీ హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనకి త్రీ ఇంచెస్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్ లోపల ఉండే హ్యాండ్స్ కటింగ్ నేర్చుకున్నాము. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ లోపల ఉండేది, సెవెన్ ఇంచెస్ వచ్చేసి దీంట్లోనే వస్తుంది అనమాట, ఓకేనా. ఫైవ్ ఇంచెస్ కూడా దీంట్లోనే వస్తుంది. దీనికి ఎలా మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నేను ఈ బ్లౌజ్కి డబల్ హ్యాండ్స్ కటింగ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే ఈ బ్లౌజ్ నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేయబోతున్నాను కాబట్టి ఈ విధంగా నేను ఫోల్డింగ్ చేసి ఇలా నేను డబల్ హ్యాండ్స్ని కూడా ఒకేసారి మీకు ఇక్కడ కటింగ్ చేసేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి మనకి సెవెన్ ఇంచెస్ కదండి, five inches, five and half inches, six inches, seven inches వరకు పెట్టుకుందాం. ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్కి హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. ప్లస్ వన్ ఇంచ్ ఖర్చులతో కలిపి ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. Hands length original seven inches, ఖర్చులతో కలిపి ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాము, ఓకేనా. అంటే ఈ మెజర్మెంట్స్ మనకి ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి seven inches, five inches, five and half inches, six inches, six and half inches, seven inches లోపల వరకు మనకి ఈ మెజర్మెంట్ వస్తుంది. ఇక్కడ నేను ఎలాగో సెవెన్ ఇంచెస్ ఒరిజినల్ లెంత్ కావాలి కాబట్టి ఖర్చులతో కలిపి ఎయిట్ ఇంచెస్ దగ్గరికి ఒకేసారి బ్లౌజ్కినే హ్యాండ్స్ని కటింగ్ చేసేస్తున్నాను, డబల్ హ్యాండ్స్ని. అదేవిధంగా కింద వైపు కూడా ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను, ఓకేనా. రెడీ సెవెన్ ఇంచెస్ వస్తుందండి, ఓకేనా. ఇప్పుడు మనకి ఈ మెజర్మెంట్స్కి మనం ఎలా హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి, ఇక్కడ చూడండి ఆల్రెడీ మనం కొలుచుకున్నాం కదా, స్టిచ్చింగ్ పాయింట్ టెన్ ఇంచెస్, ఖర్చులతో కలిపి టూ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది. అదే మెజర్మెంట్తోనే ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి కరెక్ట్గా మూడు పావు ఇంచెస్ తీసుకోండి, ఓకేనా. మీకు హ్యాండ్ పైకి లేచినట్లుగా కూడా రాదు, అలాగే మీకు హ్యాండ్స్ దగ్గర పైవైపు ఎక్కడ wrinkles రాదు, చంకల్లో కూడా wrinkles రాదు. హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్కి అద్దినట్లుగా ఉంటుంది. పర్ఫెక్ట్గా మూడు పావు ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా కింద వైపు కూడా మూడు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసి స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. చాలా వరకు నేను హ్యాండ్స్ కటింగ్ చేసి ట్రయల్ చేసినే మీకు ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి, ఓకేనా. సో మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ లోపల ఉండేదానికి మూడు పావు ఇంచెస్ మనము హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి తొమ్మిది పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. మనం షేప్ తీసిన తర్వాత పది ఇంచులు వస్తుందండి స్టిచ్చింగ్ పాయింట్. ఇలా క్రాస్గా పెట్టాం కాబట్టి తొమ్మిది పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకోవడానికి ఈ కింద వైపు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఒక seven inches six and half inches ఉంటుందండి. నేను ఇక్కడ సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను స్టిచ్చింగ్ పాయింట్, ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెడుతున్నాను, ఓకేనా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవడానికి ఈ పైన ఫోల్డింగ్ దగ్గర నుంచి టూ ఇంచెస్ దగ్గరికి పర్ఫెక్ట్గా మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసి ఆల్రెడీ చూపించాను, బట్ ఇక్కడ క్లారిటీ వస్తుంది మీకు బిగినర్స్ అయితే. ఈ మార్క్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ మార్క్ వరకు స్కేల్ని పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను. ఓకేనా, మార్కింగ్ కనిపిస్తుందని అనుకుంటున్నానండి. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను. నెక్స్ట్ గ్రీన్ కలర్లో మీకు ఇంకొంచెం మార్కింగ్ క్లారిటీగా కనిపించవచ్చు. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ పాయింట్ వరకు చూడండి, ఇక్కడ దాకా టేప్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. మిడిల్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మిడిల్ మార్క్కి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, టేప్ని ఇలా పెట్టేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేయండి. ఇక్కడ మిడిల్ మార్క్కి మార్క్ చేసుకుంటూ పావు ఇంచెస్ లోపల వైపుకు మార్క్ చేసేసుకోండి. మీకు అప్పుడు ఈజీగా షేప్ తీసుకోవడం వస్తుంది. ఇప్పుడు చూడండి, స్టిచ్చింగ్ పార్ట్ దగ్గర నుంచి ఇక్కడ దాకా ఇలా షేప్ తీసుకోవాలి. ఈ షేప్ మనకి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఉంది కదండి మనకి క్రాస్గా, ఇక్కడ వచ్చేసి జస్ట్ ఇలా రౌండ్గా డ్రా చేసేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది. మీరు కావాలంటే ఒకసారి పేపర్ కటింగ్ కూడా ట్రై చేయండి డౌట్గా ఉంటే. ఓకేనా, ఇలా నీట్గా ఇక్కడ మాత్రమే రౌండ్ షేప్ తీసుకుంటూ ఇక్కడ వచ్చేసి ఇలా లోపలికి మార్కింగ్ చేసేసుకోవడమే. ఇలా మార్క్ చేసిన తర్వాత పైనుంచి ఒకసారి మనం టెన్ ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి కొలుచుకోవాలి. అలాగే కింద వైపు టూ ఇంచి ఖర్చుల క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు క్రాస్గా లైన్ని డ్రా చేసి ఇప్పుడు ఈ హ్యాండ్స్ని కటింగ్ చేసుకుందాం. అలాగే మీరు elbow hands cutting కావాలి ఈ చెస్ట్ సైజ్ అయితే ఆల్రెడీ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడొచ్చు. థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ టూ చెస్ట్ సైజ్ వరకు కూడా మనకి elbow hands cutting ఉందండి. అది కూడా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదండి, సేమ్ ప్రాసెస్ అండి. ఫ్రంట్ లోతు తీసుకోవడానికి పైనుంచి ఒకటిన్నర ఇంచెస్ తీసేసుకోండి. ఇక్కడ మీకు స్టిచ్చింగ్లో కూడా ఎలాంటి ప్రాబ్లం రాదండి, ఒకటిన్నర ఇంచెస్ తీసుకుంటే. తప్పకుండా ట్రై చేయండి ఈ మెథడ్తో. అలాగే స్టిచ్చింగ్ పాయింట్ నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసి ఈ రెండు మార్కుల మిడిల్ మార్క్ మార్క్ చేసి ఇక్కడ ముప్పై ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటూ ఈ ఇక్కడ ఈ మార్క్ దగ్గర నుంచి నీట్గా మనం ఇక్కడ షేప్ని డ్రా చేసుకోవాలి. ఆ ఒకటిన్నర ఇంచెస్ షేప్ వరకు మనకి ఆ కార్నర్ ప్లేస్ వరకు వెళ్ళాలండి. మీకు ఇక్కడ మార్కింగ్ సరిగ్గా కనిపించకపోవచ్చు, సో కటింగ్ చేసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా, దీన్ని లైనింగ్ క్లాత్ మీద చూపిద్దాం అనుకున్నాను, బట్ దీనికి లైనింగ్ అయితే లేదండి. అందుకోసం నేను ఇక మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ లోపల ఉండే హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ కటింగ్ అయితే అయిపోయింది. ఓకేనా, షార్ట్ హ్యాండ్స్ అయిపోయింది, నార్మల్ hands cutting అయిపోయింది. ఇప్పుడు మనం మీడియం హ్యాండ్స్ కటింగ్ని చూద్దాం. ఇప్పుడు మనకి మీడియం hands cutting వచ్చేసి సెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి పది ఇంచులు లోపల ఉండే హ్యాండ్స్ ఒరిజినల్ పొడవు. ఓకేనా, ఈ మెజర్మెంట్కి ఎలా మనం కట్ చేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ వచ్చేసి ఆల్రెడీ మనం కటింగ్ చేసేసాము. సెవెన్ ఇంచెస్ నుంచి పైకి, ఓకేనా, సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ నుంచి పది ఇంచుల లోపల అనుకుందాం. లేదంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నుంచి పది ఇంచుల లోపల అంటే తొమ్మిది ముప్పై ఇంచెస్ లోపల అనుకోండి. ఆ విధంగా మీరు ఇక్కడ కటింగ్ చేసుకోండి. ఓకేనా, ఇప్పుడు ఈ హ్యాండ్స్ కటింగ్కి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎంత పెట్టి తీసుకుందాం, ఒక ఎయిట్ ఇంచెస్ తీసుకుందామండి. ఎయిట్ ఇంచెస్ ఇప్పుడు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ అనుకుందాం. Hands original length eight inches అంటే ఖర్చులతో కలిపి నైన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. కింద వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం, పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ డౌన్ మార్క్ ఎంత తీసుకోవాలి, ఇక్కడ హ్యాండ్ డౌన్ మార్క్ తప్పకుండా మూడున్నర ఇంచులు తీసుకోండి. Three and half inches hand డౌన్ని mark చేసేసుకోండి. ఓకేనా? ఎల్బో హ్యాండ్స్కి వేరేలా వస్తుందండి, ఆల్రెడీ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లోని ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ మూడున్నర ఇంచులు మార్క్ చేసాం కదా, కింద వైపు మార్క్ చేసుకోవడానికి ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి ఇక్కడ కూడా five and half inches mark చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ కటింగ్ అయింది క్లాత్ కాబట్టి. మీకు హ్యాండ్స్ కటింగే ఇంపార్టెంట్ కాదండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా wrinkles లేకున్నట్టు కూడా మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి. నేను థర్టీ సిక్స్ చెస్ట్ సైజ్ దగ్గర నుంచి ఫార్టీ చెస్ట్ సైజ్ వరకు మీడియం నెక్ ఉన్నప్పుడు మనం షోల్డర్ హార్మ్ లెంత్ ఎంత తీసుకోవాలి, డీప్ నెక్ ఉన్నప్పుడు షోల్డర్ హార్మ్ లెంత్ ఎంత తీసుకోవాలి, నార్మల్ డీప్ నెక్ ఉన్నప్పుడు షోల్డర్ హార్మోన్ లెంత్ ఎంత తీసుకోవాలని ఒక వీడియో చేశానండి. చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు తప్పకుండా ఆ వీడియోని చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఫార్టీ వన్ చెస్ట్ సైజ్ దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ చెస్ట్ సైజ్కి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే వీడియో చేస్తాను. చెస్ట్ సైజుని బట్టి మనం షోల్డర్ హార్మ్ లెంత్ ఎంత తీసుకోవాలని ఆ వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి కింద వైపు మార్కింగ్ చేసుకున్నాను. Six and half inches stitching mark mark చేశాను. టూ ఇంచ్ ఖర్చుల కోసం తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ పార్ట్ దగ్గర నుంచి టూ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసి చూడండి, ఇప్పుడు మీకు మార్కింగ్ క్లీన్గా కనిపించవచ్చు. ఈ మార్క్ దగ్గర నుంచి ఇలా మనం క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవడమే. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఈ మార్క్ దగ్గర నుంచి మనకి eight inches mark stitching mark కదండి, అక్కడికి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మిడిల్ మార్క్ని ఈ విధంగా పర్ఫెక్ట్గా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ రెండు మార్కుల మధ్యలో కూడా ఒక మార్క్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం పావించి లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నీట్గా ఈ విధంగా షేప్ని డ్రా చేయాలి. ఈ మార్క్ వరకు కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నుంచి జస్ట్ ఇలా రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. నీట్గా కర్వ్ షేప్ ఆ టూ ఇంచెస్ దగ్గర నుంచి మనకి స్టార్ట్ అవ్వాలి. ఓకేనా? ఇలా డ్రా చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కటింగ్ వచ్చినట్లుగానే. ఇక్కడ టెన్ ఇంచెస్ వరకు స్టిచ్చింగ్ పాయింట్ వచ్చిందండి. కింద వైపు టూ ఇంచ్ ఖర్చుల క్లాత్ మనకి కొంచెం తగ్గుతుంది. చూడండి, ఇలా చూసుకుంటే టెన్ ఇంచెస్ మనకి స్టిచ్చింగ్ పాయింట్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఖర్చుల కోసం వన్ ఇంచ్ క్లాత్ మాత్రమే ఉంది. సో టూ ఇంచెస్ క్లాత్ అయితే మనం ఈ కింద వైపు కొంచెం జాయింటింగ్ పడాల్సిందే. ఓకేనా? ఇప్పుడు ఇలా చూసుకున్న తర్వాత కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను.
తర్వాత ఖర్చుల క్లాత్ వచ్చేసి జస్ట్ ఇలా క్రాస్గా మార్క్ చేసుకుందాం. కింద వైపు కావాలంటే క్లాత్ని మనం జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారం హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. మనకి హ్యాండ్ షేప్ చూసారా, పర్ఫెక్ట్ షేప్తో అయితే వస్తుంది కదండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడడానికి కూడా మనకి మీకు షేప్ ఎంత బాగా కనిపిస్తుందని అర్థం చేసుకోండి. ఈ మెథడ్తో కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు కూడా. ఇప్పుడు పైనుంచి ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచి లోపలికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండో మార్కుల మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేయాలి. మిడిల్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ముప్పావు ఇంచెస్ ఎగ్జాక్ట్గా లోతు తీసుకోవాలి. ఇలా లోతు తీసుకున్న తర్వాత నీట్గా షేప్ని ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ షేప్ మీకు నీట్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మనం ఇక్కడ మిక్స్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా షేప్ తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి మూడు హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేసేసుకున్నాము. ఫ్రంట్ కర్వ్ షేప్ని కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రంట్ కర్వ్ షేప్ని కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా. మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే కట్ చేసాము. మనకి షేప్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఈ విధంగా రావాలి. అంటే ఒక ఐబ్రో షేప్ లాగా వస్తుంది మనం క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఆ వేస్ట్ క్లాత్ వచ్చేసి. ఓకేనా, చూడండి ఇక్కడ కూడా కట్ చేస్తున్నాను. అన్ని హ్యాండ్స్కి మనకి ఒకే రకమైన షేప్ అయితే వస్తుందండి. చూడండి, ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ ఫోల్డింగ్ పాయింట్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచెస్ మార్క్ చేసాం కదా, అక్కడ నుంచినే మనం కటింగ్ చేసుకుని ఉండాలి. ఓకేనా, అలాగే కటింగ్ చేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూనే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఈ వీడియో పూర్తిగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you for watching.